ఫుల్లుగా మద్యం సేవించి ఓ ఎస్ఐ గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కేంద్రంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలోని గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతుండగా ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మద్యం మత్తులో అక్కడికి చేరుకున్నాడు. స్థానికులతో వాగ్వాదానికి దిగి గణేష్ విగ్రహాన్ని ఎస్ఐ ధ్వంసం చేశాడని భక్తులు తెలిపారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానించిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా, ఆ వార్డ్ నెంబర్ ఉన్న సుజాత అని, ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్టబట్టి దుబ్బి బండి తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదనే, ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన 20 నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కాంచి మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు, వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చాడు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో పరి ఎస్ఐ అయినా ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూడూరు గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి.